Hi guys, once again welcome back to today's video అండి. సో ఈరోజు వీడియోలో అయితే గణిత విలువల వర్గీకరణ చెప్తానండి. సో ఈ గణిత విలువల వర్గీకరణ చాలా important topic for TET and DS అండి. దీని నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ అయితే వస్తుంది. సో మనమైతే దీంట్లో 5 వ్యక్తులు చెప్పిన వర్గీకరణ గురించి తెలుసుకుందాం. దాంట్లో first Young, Breslich, Munnik, Black Halt, next Starling. వీళ్ళు చెప్పినట్టువి ఈజీ కోడ్స్ సహా అక్కడ మెన్షన్ చేశానండి. సో యంగ్ 3A3 చెప్పాడు. అది ఏంటి? ప్రయోజన విలువ, అదేవిధంగా ఆలోచన సరళి, చింతన సరళి. అంటే ఆలోచన సరళినే చింతన సరళి అని అంటారు. అంటే చింతన సరళినే ఆలోచన సరళి అంటారు. అదేవిధంగా ఇతర విధులు ఆయన చెప్పినవి ఆ మూడే అండి అండర్లైన్ చేసింది. అక్కడ కోడ్ కూడా ఇచ్చాను చూడండి. యోగగా యంగ్గా ఉన్నప్పుడు ఇతర చింతనాల వల్ల ప్రయోజనం లేదు. సో ఆ విధంగా మనం గుర్తు పెట్టుకోవచ్చు. వాటిలో కానిది ఏది అని అడుగుతారు, అందుకని అవి నేర్చుకోవాలి. ఇంకా బ్రేస్లిచ్కి వచ్చేసరికి అవగాహనలు, నైపుణ్యాలు, సమస్యలు, పద్ధతులు, అభినందనలు, దృక్పథాలు, అలవాట్లు, ఇవన్నీ దేనికి వస్తాయంటే బ్రేస్లిచ్. ఈ ఫస్ట్ పదాల అనైస, అభిద్రు, అలా అది గుర్తుపెట్టుకోండి అండి. బ్రేసిచ్ 6 వచ్చేస్తాయి. ఇంకా మున్నిక్కి వస్తే మున్నిక్ 4 చెప్పారండి. దానికి కోడ్ ప్రసిసాక్ర అంటే ప్రయోజన విలువ, సిద్ధపరిచే విలువ, దాన్నే సన్నాహ విలువ అని, వారు సాంప్రదాయక విలువ, క్రమశిక్షణ విలువ. సో వీటిలో మున్నిక గణిత విలువ కానిది అని అడుగుతారు. సో ముందు మున్నిక్ చేసిన గణిత విలువలు తెలిస్తే మనకి అది ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకా బ్లాక్ హాల్ట్ మూడే అండి. దృక్పథాలు, భావనలు, సమాచారం. సో ఇది బ్లాక్ హాల్ట్. సో దీనిలో కానిది ఏది అని అడుగుతారు, అందుకని ఈ బ్లాక్ హాల్ట్ ఈ మూడు నేర్చుకోండి. ఈ బ్లాక్ హాల్ట్ ఏవైతే ఉన్నాయో అవే స్టెర్లింగ్కి కూడా వస్తాయి. ఆ స్టెర్లింగ్ ఏమి దృభస సామర్థ్యాలు అని చెప్పన్నాడు. అంటే స్టెర్లింగ్ దృభస సామర్థ్యాలు అని అన్నారు అని. ధృ అంటే దృక్పథాలు, భావనలు, సమాచారం, సామర్థ్యాలు. సో ఇవన్నీ స్టెర్లింగ్ యొక్క గణిత విలువలు అండి. ఈ గణిత విలువల నుంచి ప్రతిసారి బిట్ వస్తుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పొచ్చు. విత్ కోడ్స్ కూడా, అంటే ఆ స్టార్టింగ్ వర్డ్సే కోడ్స్ అనైస అభిధ్రువాల, అలాగే ప్రసీసాక్ర, అలాగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొంచెం మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. సో దీన్ని అయితే మీరు నోట్స్గా రాసి పెట్టుకోండి, మీకు యూజ్ అవుతుంది. సో దాన్ని చూసి thank you for watching. Please subscribe my channel. Thank you.